హలో రైతు మిత్రులారా, మా సంస్థ Agrijivan Farming కు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏమిటంటే పందుల పెంపకానికి ఉత్తమ శిక్షణ పుస్తకం మరియు దానిలో ఏమి బోధిస్తారు. ఇప్పుడు పందుల పెంపకం ప్రారంభించే చాలా మంది రైతులు ఎదుర్కొనే సమస్య గురించి మాట్లాడుకుందాం. ఒక రైతు మొదటిసారిగా పందుల పెంపకం ప్రారంభించాలనుకున్నప్పుడు అతను ఎదుర్కొనే అతిపెద్ద సమస్య సరైన మరియు పూర్తి సమాచారం లేకపోవడం. ఏ జాతితో ప్రారంభించాలో, పొలాన్ని ఎలా నిర్మించాలో, ఏమి పోషించాలో, పంది అనారోగ్యంతో ఉంటే ఏమి చేయాలో, పిల్లలను ఎలా చూసుకోవాలో మరియు ఈ వ్యాపారం నుండి ఎలా లాభం పొందాలో అతనికి అర్థం కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది రైతులు అంతర్జాలంలోని పావుకప్పు సమాచారాన్ని నమ్మి తప్పుడు చర్యలు తీసుకుంటూ ఆ తర్వాత నష్టపోవాల్సి వస్తోంది. అయితే పందుల పెంపకం గురించిన పూర్తి సమాచారం ఒకే చోట, ఒకే పుస్తకంలో సరళమైన భాషలో పొందినట్లయితే అది చాలా ఉపశమనంగా ఉంటుంది. మరియు నేటి వీడియో ఈ పరిష్కారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే మీకు లభించే సమాచారం మీ పందుల పెంపకం ప్రయాణానికి సరైన దిశను అందిస్తుంది. కాబట్టి వెళ్దాం. ఈ రోజు ఈ వీడియోలో మనం ప్రధానంగా నాలుగు అంశాల గురించి మాట్లాడుతాము. మొదటి అంశం, పందుల పెంపకానికి ఉత్తమ శిక్షణ పుస్తకం ఏది? రెండవ అంశం, ఈ పుస్తకం తెలుగు భాష ఇది అందుబాటులో ఉందా? మూడవ అంశం, ఈ పుస్తకంలో ఏమి బోధించబడింది? మరియు నాల్గవ అంశం ఏమిటంటే, పందుల పెంపకంలో ప్రారంభకులకు ఈ పుస్తకం ఎంత ఉపయోగకరంగా ఉంటుంది? మేము ఈ వీడియో గురించి మరింత మాట్లాడే ముందు, పందుల పెంపకందారుల స్నేహితులందరికీ మా విన్నపం ఏమిటంటే, మీరు ఇంకా మా అగ్రిజీవన్ ఛానెల్ మరియు పేజీని సబ్స్క్రైబ్ చేసి అనుసరించకపోతే, దయచేసి అలా చేయండి. ఎందుకంటే మేము పందుల పెంపకానికి సంబంధించిన కొత్త మరియు ముఖ్యమైన సమాచారాన్ని నిరంతరం ఇక్కడ అప్లోడ్ చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో యొక్క మొదటి అంశం గురించి మాట్లాడుదాం మరియు అంటే, పందుల పెంపకానికి ఉత్తమమైన శిక్షణ పుస్తకం ఏది? రైతు మిత్రులారా, మీరు పందుల పెంపకం వ్యాపారాన్ని సరైన మార్గంలో నేర్చుకోవాలనుకుంటే, మా అనుభవం మరియు వేలాది మంది రైతుల నుండి వచ్చిన అభిప్రాయాల ఆధారంగా, Agrijivan Farming ప్రచురించిన పందుల పెంపకం శిక్షణా కోర్సు పుస్తకం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ పుస్తకం భారతీయ రైతుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది మరియు పందుల పెంపకందారుడు తన ప్రయాణంలో ప్రారంభం నుండి లాభాలను ఆర్జించే వరకు అవసరమైన మొత్తం సమాచారాన్ని కలిగి ఉంది. ఈ పుస్తకం ఆచరణాత్మక అనుభవం మరియు నిపుణుల మార్గదర్శకత్వంతో తయారు చేయబడింది. తద్వారా ఇది పొలంలో పనిచేసే రైతుకు కూడా సులభంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వీడియో యొక్క రెండవ అంశం గురించి మాట్లాడుదాం, అంటే లేదో ట్యాబ్ తెలుగు భాష ఇది అందుబాటులో ఉందా? అవును, ఈ పుస్తకం పూర్తిగా ఉంది హెచ్ తెలుగు భాషలో ఉంది. మరియు ఇది దాని అతిపెద్ద నాణ్యత కూడా. ఎందుకంటే మన దేశంలో చాలా మంది రైతులు ఉన్నారు, చదువు మెటీరియల్ హిందీలో రాసే సాంకేతిక పుస్తకాలను రైతులు అర్థం చేసుకోలేకపోతున్నారు.
అటువంటి పరిస్థితిలో, వారు ఈ పుస్తకాన్ని వారి స్వంత భాషలో, సరళమైన మరియు అర్థమయ్యే పదాలలో పొందినప్పుడు, వారు ప్రతి అంశాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇందులో ఎలాంటి క్లిష్టమైన పదాలు లేదా సంక్లిష్ట వివరణలు ఉపయోగించబడలేదు. రైతులు తమ ఖాళీ సమయంలో ఇంట్లో లేదా పొలంలో సులభంగా చదవవచ్చు మరియు క్రమంగా మొత్తం సమాచారాన్ని సమీకరించవచ్చు. ఇప్పుడు ఈ వీడియో యొక్క మూడవ అంశం గురించి మాట్లాడుకుందాం, అంటే ఈ పుస్తకంలో ఏమి బోధించబడింది? పందుల పెంపకం యొక్క మొత్తం ప్రయాణాన్ని దశలవారీగా వివరించడం ఈ పుస్తకం యొక్క అతిపెద్ద లక్షణం. ఇది large white Yorkshire, Duroc, Landrace మరియు వాటి ప్రయోజనాలు వంటి జాతి ఎంపికతో మొదలవుతుంది. అప్పుడు వ్యవసాయ రూపకల్పన వస్తుంది, అంటే షెడ్ ఎలా నిర్మించబడాలి, వెంటిలేషన్ ఎలా ఉండాలి, శుభ్రపరచడం మరియు పారుదల వ్యవస్థను ఎలా ఏర్పాటు చేయాలి. దీని తరువాత సమతుల్య ఫీడ్ గురించి వివరంగా వివరించబడింది, మొక్కజొన్న, ఊక, ప్రోటీన్ మూలం, ఖనిజాలు మరియు విటమిన్లు ఎంత పరిమాణంలో ఉండాలి మరియు ఏ వయస్సు పందులకు ఏమి తినిపించాలి. అప్పుడు వ్యాధులు మరియు వాటి చికిత్సపై చాలా ఉపయోగకరమైన విభాగం ఉంది. సాధారణ వ్యాధులు ఏమిటి, టీకాలు సకాలంలో ఎలా తీసుకోవాలి, ఏ లక్షణాల పట్ల అప్రమత్తంగా ఉండాలి మరియు ఏ మందులు ఎప్పుడు ఇవ్వాలి. ఇది కాకుండా, ఇది పిల్లల సంరక్షణ, సంతానోత్పత్తి, పాలిచ్చే ఆడవారిని గుర్తించడం మరియు శిశు మరణాల రేటును తగ్గించే చర్యలపై కూడా సమాచారాన్ని అందిస్తుంది. చివరకు ఇది వివరిస్తుంది, మార్కెట్ నుండి సరైన ధరను ఎలా పొందాలో, విక్రయాలను ఎలా ప్లాన్ చేయాలి మరియు లాభాలను ఎలా పెంచుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలోని నాల్గవ అంశానికి వద్దాం, అంటే పందుల పెంపకంలో ప్రారంభకులకు ఈ పుస్తకం ఎంత ఉపయోగకరంగా ఉంటుంది. రైతు మిత్రులారా, మీరు పూర్తి అనుభవశూన్యుడు మరియు పందుల పెంపకం గురించి కొంచెం విన్న లేదా చూసినట్లయితే, ఈ పుస్తకం మీకు అమృతం లాంటిది. ఎందుకంటే మీరు ఏదైనా కొత్త పని చేసినప్పుడు, అన్నిటికంటే ముఖ్యమైనది సరైన మార్గదర్శకత్వం. మరియు మీరు ఈ పుస్తకంలో ఈ మార్గదర్శకాన్ని సరళమైన భాషలో, చాలా ఆచరణాత్మకంగా పొందుతారు. షెడ్లో సూర్యరశ్మి యొక్క ప్రాముఖ్యత, కోడిపిల్లల సంరక్షణ కోసం ఇంటి నివారణలు లేదా పచ్చి మేతను జోడించడం ద్వారా ఖర్చులను ఎలా తగ్గించుకోవచ్చో వంటి శిక్షణ సమయంలో మాత్రమే అర్థమయ్యే విషయాలను కూడా ఇది చెబుతుంది. కాబట్టి మీరు మొదటి నుండే తప్పులు చేయకుండా మరియు నష్టాలను నివారించాలనుకుంటే, ఈ పుస్తకం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన అంశానికి సంబంధించిన ఉత్పత్తి గురించి మాట్లాడుదాం. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ప్రారంభ పందుల పెంపకందారు అయితే మరియు మీరు మొదటి నుండి లాభం పొందడం వరకు పూర్తి సమాచారాన్ని పొందాలనుకుంటే, Agrijivan Farming ప్రచురించిన పందుల పెంపకం శిక్షణా కోర్సు పుస్తకం మీకు సరైన ఎంపిక.
ఈ పుస్తకం పందుల పెంపకానికి స్టెప్ బై స్టెప్ గైడ్ మరియు పొలం నిర్మాణం నుండి జాతి ఎంపిక, మేత, వ్యాధులు, మందులు, అమ్మకాలు మరియు లాభం వరకు ప్రతిదీ చాలా సరళమైన భాషలో వివరించబడింది. అంతేకాకుండా, మీరు మీ పొలంలో మీ స్వంత దాణాను సిద్ధం చేసుకోవాలనుకుంటే మరియు కూరగాయల మార్కెట్ నుండి పచ్చి మేత, మిగిలిపోయిన కూరగాయలు లేదా పండ్ల నుండి సైలేజ్ని తయారు చేయడం ద్వారా ఖర్చు తగ్గించుకోవాలనుకుంటే, పిగ్ ఫీడ్ ఫార్ములా మరియు సైలేజ్ మేకింగ్ పుస్తకం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరియు మీరు పందుల వ్యాధుల గురించి లోతుగా తెలుసుకోవాలనుకుంటే, ఏ వ్యాధి ఎప్పుడు వస్తుంది, దాని చికిత్స ఏమిటి మరియు ఏ మందులు ఎప్పుడు ఇవ్వాలి, అప్పుడు మీ పొలానికి పందుల పశువైద్య చికిత్స పుస్తకం అవసరం. ఈ పుస్తకాల గురించి మరింత సమాచారం కోసం మీరు వివరణలో ఇచ్చిన లింక్ నుండి తెలుసుకోవచ్చు లేదా మీరు మా వాట్సాప్ నంబర్కు కాల్ చేయడం లేదా సందేశం పంపడం ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. కాబట్టి రైతు మిత్రులారా, ఈ వీడియోలో అందించిన సమాచారం మీకు ఎలా నచ్చింది? మీరు దీన్ని ఇష్టపడితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఇతర పందుల పెంపకందారుల స్నేహితులతో భాగస్వామ్యం చేయండి. తద్వారా వారు కూడా సహాయం చేయగలరు. భవిష్యత్తులో మీకు ఈ అంశంపై వీడియో కావాలి, దయచేసి వ్యాఖ్యానించడం ద్వారా మాకు తెలియజేయండి.